అందరికీ నమస్కారం. నా పేరు రాజేందర్, బాస్కుల రాజేందర్. మున్సిపాలిటీ స్టేషన్ ఘనపూర్ మున్సిపాలిటీ ఎన్నికల్లో 9వ వార్డు చాగల్ గ్రామంలో నేను నిలబడ్డాను. బీజేపీ తరఫున కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించారని నాకు ఒక మనవి. కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు. గత 12 సంవత్సరాల నుంచి ఎన్నో అభివృద్ధులు జరిగినాయి. ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్టయితే జిఎస్టీ ప్రాబ్లం కూడా మనకు అతి తక్కువలో కూడా అయిపోయింది. ఇప్పుడు భారతదేశం మూడో స్థాయిలో ఉన్నది. రాబోయే రోజులల్లో ఒకటో స్థానానికి కూడా వచ్చే అవకాశం ఉన్నది, 100% ఉన్నది. ఏది ఏమైనా కూడా ఈడ మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం 6 హామీలు ఇచ్చింది. 6 హామీలల్లో కూడా ఏ ఒక్క హామీ కూడా చేయలేదు. మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఈ ఎన్నికలు పెడతారు. ఏదో ఒక సమస్య పెట్టి కేంద్ర ప్రభుత్వ డబ్బుల గురించి అయినా కూడా ఈ ఎన్నికలు జరుపుతారు. ఏవి జరిపినా కూడా వచ్చే డబ్బులన్నీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇయ్యది, మాటల వరకే. కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాటకు నిలబెట్టుకున్న స్థాయి ఉన్నది. నరేంద్ర మోడీ గారు ఉన్నారు, అమిత్ షా గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. మనకు గతంలో జరిగిన ఎంపీ ఎలక్షన్ల మన చాగల్ గ్రామంలో బీజేపీ అంటే ఎవరు ఓటేయరు అని చెప్పేసి అన్నారు. కానీ ఎక్కువ మెజారిటీ మొత్తం మన చాగల్ గ్రామంలో ఉన్నది. కావున మీరు ఎవరికి భయపడని అవసరం లేదు, భయపడకూడదు, చేయకూడదు. మనకున్న సమస్యలు మన చాగల్ గ్రామంలో సాయినగర్ కాలనీలో వీధి స్తంభాలు కూడా లేవు. ఆడ వీధి స్తంభాలు లేవు, లైట్ లేవు, నల్లలు లేవు, ఏది లేదు, రోడ్లు కూడా లేవు, డ్రైనేజ్ కూడా లేదు. ఆడికి ఒకసారి మీరు పోయి మీరు చూసుకోండి, కనుక్కోండి కూడా, మీరు చూడండి. మీరు తెలియని ఏమున్నది నేను చెప్పగలుగుతాను. మన గాండ్లవాడకు కూడా రోడ్లు కూడా బాగాలేవు, డ్రైనేజ్ కూడా బాగాలేదు, నల్లలు కూడా లేవు. ఒక వర్షం పడితేనే ఎంతో బురదల చెరలో ఉన్నట్టు ఉన్నది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు కూడా మనకు అన్న టైం వరకు వస్తున్నాయి. ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది, కానీ రేపు అంటే మాపు అంటారు, మాపు అంటే రేపు అంటారు. అది రోజులు గడుపుతారు. ఇంకా రాబోయే 4 నెలల్లో కూడా సగం పంట అయిపోయి, ఇప్పుడు 2 నెలల్లో సగం పంట అయిపోయింది. ఈ 4 నెలల్లో కూడా మళ్ళా ఇంకో పసలు, వానాకాలం వచ్చే పసలు కూడా అవకాశం కూడా ఉన్నది. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే కేంద్ర ప్రభుత్వాన్ని మీరు గుర్తించాలి. గుర్తుకున్నాయి మీకు అన్ని హామీలు ఉన్నాయి. కానీ వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళైనా కూడా వాళ్ళన్నీ ఎన్నో దోచుకున్నారు, గతంలో ఎన్నో దోచుకున్నారు. ఇప్పుడు కూడా బెదిరింపులకు వాటి వీటికి ఎవరు భయపడకూడదు. నాది ఒక చిన్న మనవి. నేను కమలం గుర్తు నిలబడ్డా, నేను బీజేపీ తరఫున నిలబడ్డా. నా చిన్న మనవి, చిన్న పాదాభివందనాలు. నన్ను ఎక్కువ మెజారిటీతో గెలిపించారని చిన్న ప్రార్థన, అంతే.
రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, వీధి లైట్లు కానీ, ఇంకేమైనా సమస్యలు ఉన్నా కానీ, మీ ఇంటి పని అయినా కానీ నీ వాడు అనుకొని గెలిపియారండి. ఎలాంటి నాకు ఇబ్బంది లేకుండా, మీకు ఇబ్బంది లేకుండా, నాకు ఇబ్బంది లేకుండా మనందరం కలిసికట్టుగా పనిచేద్దాం. చేసి నరేంద్ర మోడీ గారిని ఇక్కడ గుర్తించి గెలిపించుకొని, నన్ను గెలిపిస్తే నరేంద్ర మోడీ గెలిచినట్టే. ఇది ఒక చిన్న ప్రార్థన అంతే.